హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారని కోరుకుంటున్నానండి. ఈరోజు నేను సింక్ని ఇక్కడ మనం హ్యాండ్ వాష్ చేసుకునే సింక్ని ఏ విధంగా క్లీన్ చేసుకుని నీట్గా పెట్టుకోలే రూమ్ని చూయిద్దాం అనుకుంటున్నానండి. చూపిస్తాను చూడండి. అలాగే మొత్తం నీట్గా అన్నీ మనకు కావాల్సిన లిక్విడ్స్ అన్నిటితో క్లీన్ చేసుకోవాలండి చక్కగా నీట్గా. మిర్రర్ని కానీ అన్నీ చక్కగా సింక్ని అన్నీ అటు చుట్టూ ఉన్న అన్నిటిని క్లీన్ చేసుకోవాలండి. ఇలా అన్ని క్లీన్ అయిన తర్వాత వాటర్తో నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. వాటర్తో నీట్గా మొత్తం క్లీన్ చేసేసుకుంటే నీట్గా కనిపిస్తుందండి. ఇందాకున్న డస్ట్ అంతా పోయిన చూసారండి. ఒక క్లాత్ తీసుకుని వేస్ట్ క్లాత్ నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఒక ఇక్కడ మిర్రర్ కింద కొంచెం పేపర్ కటింగ్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుందండి, నీట్గా కనిపిస్తుంది చక్కగా నీట్గా. అలాగే ఇక్కడ మన బ్రష్లు ఇవన్నీ పేస్ట్లు అన్నీ పెట్టుకోవడానికి స్టాండ్లు ఉన్నాయి కదండి, స్టాండ్లు పెట్టుకొని ఇవన్నీ షేవింగ్స్ అన్నీ మా హస్బెండ్ యూజ్ చేసే అన్నీ ఈ సేవింగ్ కిట్ ఇలాగా చిన్న చిన్న అట్రాక్ట్ కోసం పెట్టుకుని ఫ్లవర్స్ అని పెట్టుకున్నానండి. ఇలాగా మనీ ప్లాంట్ కూడా పెట్టుకున్నాను, కొంచెం మంచిది చూడడానికి బాగుంటుందని పెట్టుకున్నాను. చక్కగా నీట్గా రెడీ చేసుకున్నానండి. ఒకసారి చూద్దాం అంతా అండి అలా రెడీ చేశాను. ఒక చేతితో పట్టుకొని ఇంకో చేతితో చేస్తున్నానండి పని. పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, స్కూల్కి వెళ్ళినప్పుడు ఇలాంటి పనులు అవుతూ ఉంటాయండి, నీట్గా చేసుకోవచ్చు ఇష్టంగా. చూడండి ముందండి ఇలాగ ఉందండి. తర్వాత ఇదంతా నీట్గా చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలాగ రెడీ అయిందండి. ఎంత చక్కగా చూడడానికి ఎంత మనసుకు హాయిగా అనిపిస్తుంది కదండి. ఇలాగ పెట్టుకుంటే చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. చూడండి తర్వాత ఎంత బాగుందండి ఇలాగ చూడడానికి కూడా. Thanks అండి, లైక్ చేయండి, షేర్.